Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ సారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ సింపుల్ కాస్ట్లో పట్టు శారీస్ కావాలక్క అని చాలామంది అడుగుతున్నారండి. కానీ ఇప్పుడైతే మంచి ట్రెండింగ్ అండి ఈ కాంబినేషన్ శారీస్. నేను అన్ని వీడియోస్ కూడా ఈ వీడియో చేస్తున్నాను, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటున్నాయి, ఫ్లవర్ డిజైన్తోను heavy look, dark border combination, sari అంతా ఫ్లవర్ డిజైన్తో. బ్లౌజ్ అయితే కనుక డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ అనేది వస్తుంది. సింపుల్ బోర్డర్ చూసారు కదా, ఎంత ఎక్సలెంట్ సాఫ్ట్గా లైట్గా ఉన్నాయో. చాలా సింపుల్ బోర్డర్ శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్. ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ చూసారంటే ఎంత బాగుందంటే డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడాను. ఈ విధంగా హ్యాండ్స్కి అయితే వస్తున్నాయండి. బ్యాక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ప్లెయిన్ కాంబినేషన్ అనేది వస్తుంది. వీటి కాస్ట్ అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియాలంటే వీడియో చివరి దాకా చూడండి, ఎందుకంటే చాలా రీజనబుల్ రేటేనండి. చాలా బాగుంది క్వాలిటీ కూడాను. ఇవన్నీ 1200 1300 అమ్మే శారీసేనండి. మన ఛానల్లో అయితే కనుక ఈచ్ వన్ వచ్చేసి 900కే ఇవ్వటం జరుగుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మీరు 2 శారీస్ అలా బుక్ చేసుకున్నారనుకోండి 1700కి ఇస్తానండి. 2 శారీస్ కూడా ఈచ్ వన్ 100 రూపాయలు తగ్గుతున్నాయి. 2 శారీస్ తీసుకుంటే 100 రూపాయలు తగ్గిద్ది. ఒక్క శారీ తీసుకుంటే 900, 2 శారీస్ తీసుకుంటే కనుక 100 రూపాయలు తగ్గుతుందండి. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా కలర్స్ కానీ చాలా బాగున్నాయి. 2 శారీస్ తీసుకుంటే కనుక మీకు 1700కే ఇవ్వటం జరుగుతుందండి. 1 శారీ తీసుకుంటే మటుకి 900. Apple green, maroon border, Lux green, navy blue border. అసలు కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇది pink and purple combination. Saris అన్నీ కూడా చాలా బాగున్నాయి, లైట్ వెయిట్. ఇప్పుడు పట్టు శారీస్ లుక్ కావాలి అనుకుంటే ఈ టైప్ అయితే చాలా బాగుంటాయండి. చూసారు కదా డిజైన్ ఎంత బాగుందో. సిల్వర్ కాంబినేషన్ రావటానికి ఎక్సలెంట్ లుక్ అనేది వచ్చిందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.